సందర్భంగా వేదికపై వచ్చిన కలెక్టర్ గారికి, ఎమ్మెల్యేస్కి మరియు ఆదివాసీ కుటుంబ సభ్యులకి, అధికారులకి, మీడియా మిత్రులకి, కుటు కూటమి నాయకులందరికీ నా ప్రత్యేక అస్సలాము అలైకుం నమస్కారం తెలియజేస్తున్నాను. మీ అందరికీ ఆదివాసుల దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నిజంగా ఆదివాసీ అనగానే మీరందరూ ఎంతగానో గొప్పగా, ఎంతో టాలెంట్తో మరిన్ని టాలెంట్స్ని మీ దగ్గర మేమందరం చూసాము. నిజంగా అడవిలో అడవినే ఒక తల్లిగా, ప్రకృతిని ఒక ఇల్లుగా చెలయేళ్లతో చెలిమి పెంచుకొని కొన కొనలలో బంధాన్ని ఏర్పాటుకొని ప్రకృతి ప్రేమికులుగా మీ అందరు ఆదివాసులకి నా ప్రత్యేక అభినందనాలు తెలియజేస్తున్నాను. ఆకాశంలో సూర్యచంద్రులు ఎంత ప్రాచీనో మన ఆదివాసులు కూడా ఈ భూమి మీద అంతే ప్రాచీనులు. ఈరోజు మనమందరం ప్రత్యేకంగా చెప్పాలంటే మీ యొక్క ఆచారాలు, సంప్రదాయాలు, భాష, ఆహారం అలవాట్లు మరియు ఆకారంలో ఎన్నో ప్రత్యేకతలు సొంతం చేసుకున్నారు. ఈరోజు మన జనరేషన్స్ని కూడా స్కూల్లో ప్రభుత్వాలు పుస్తకాల ద్వారా కూడా ఆదివాసుల గురించి పాఠాలు చెప్తున్నారు. నిజంగా చెప్పాలంటే రతి నుంచి ఆయుధాన్ని ఏర్ ఏర్పాటు చేశారు. మొక్కల నుంచి ఔషధాన్ని కనుగోలు చేసే ఒక డాక్టర్గా, ఒక సైంటిస్ట్గా, జీవకోటిలో సమానత్వాన్ని ఒక జంతు ప్రేమికులుగా, అలాగే ప్రతి ఒక్క నాగరికాన్ని నడకలు నేర్పిన ఒక పరిశోధకులుగా ఈ ఆదివాసుల గురించి ఎంతగానో చెప్పుకోవటం చాలా సంతోషంగా ఉంది. ఇలాంటివి మరెన్నో ఆదివాసులు దినోత్సవం సందర్భంగా ఈ రోజు మన పిల్లల్ని కూడా ఇలాంటివన్నీ నేర్పించడం కూడా చాలా సంతోషంగా ఉంది. అలాంటి ఆదివాసులు ముప్పై మూడు తెగలు ఉన్నాయి. తలరాతలు మారాలని, ప్రపంచంలో మీ అందరి గురించి ఆలోచించాలని మన ప్రభుత్వాలు కూడా ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. ఈ యొక్క ఆదివాసులకు ప్రతి ఒక్కటి సదుపాయాలు, మౌలిక సదుపాయాలు కల్పించాలని ఇక్కడ ఉన్న కలెక్టర్ గారు కానివ్వండి, మన రాష్ట్ర ప్రభుత్వాలు కానివ్వండి, ఎమ్మెల్యేస్ కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా ఒక మీ అందరికీ మౌలిక సదుపాయాలు, కరెంట్, విద్య, నీటి సదుపాయాలు, సంక్షేమం, అభివృద్ధి ప్రతి ఒక్కటి కూడా మీ అందరికీ అందించాలని మేమందరం కృషి చేస్తున్నాము. అలాగే ఎమ్మెల్యేస్ అందరూ చెప్పినట్టుగా మీ యొక్క జాతిని మనం అందరం అభివృద్ధి దిశగా, సంక్షేమం దిశగా ప్రతి దశలో మీ అందరి పాటు మీ అందరితో పాటు మేము కూడా మీతో అడుగులు ముందుకు వేయాలని, మీరు ఆర్థికంగా, రాజకీయంగా అభివృద్ధిలో ఎదగాలని మేమందరం మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ప్రభుత్వాలు కూడా మీకు ఆసరాగా, అండగా.